జై శ్రీరామ్. అందరు ఎలా ఉన్నారు? అమ్మవారి అనుగ్రహంతో అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే అంటే చాలా అంటే చాలా బాగుంది. ఈరోజు ఇంకొక చిన్న విషయం కూడా తెలుసుకుందాం. పోయిన వ్లాగ్లో నేనైతే జనక మహారాజు గురించి ఒక చిన్న స్టోరీ చదివానని చెప్పాను కదా. ఈరోజు అదే బుక్లోంచి ఇంకొక చిన్న స్టోరీ చదివాను, చాలా బాగా అనిపించింది నాకు. అండ్ వ్లాగ్ ఏంటో కానీ ఈ వ్లాగ్ దయ వల్ల నేనైతే కొంచెం కొంచెంగా బుక్స్ చదవడం అయితే అలవాటు అయిపోయింది అనమాట ఖాళీ టైం ఉన్నప్పుడు. అండ్ ఈరోజు అయితే మనకి రామాయణంలో సీత అమ్మవారిని అపహరించిన తర్వాత అమ్మవారి అనుమతి లేనిదే చెయ్యి మీద వెయ్యను అంటాడు కదా. అయితే ఆయన ఏదో బుద్ధిమంతుడు అయ్యి కాదు, ఆయనకు ఒక శాపం ఉంటుందన్నమాట. ఏ ఆడదాని అనుమతి లేకుండా చెయ్యి మీద వేస్తే తన తల 1000 వక్కలైపోతుందని ఒకరు శపిస్తారనమాట. అతను ఎవరు, ఎందుకు శపించాడు అనేది ఇక్కడ నేను ఈ స్టోరీలో చెప్తాను. చాలా చిన్నగా ఉంటుంది అండ్ లాస్ట్ వరకు వినండి. అండ్ ఫ్రైడే కాబట్టి నేనైతే ఇక్కడ మంచిగా గడప క్లీన్ చేసి అమ్మవారి టెంపుల్కి వెళ్తాను. నాకు మంగళవారం శుక్రవారం అమ్మవారి టెంపుల్కి వెళ్ళడం ఇష్టము. అందులో భాగంగా అమ్మవారి దగ్గర సేవ చేసుకునే భాగ్యం కూడా వచ్చిందనమాట. అండ్ ఇంట్లో పనులు అయితే చకచక కంప్లీట్ చేసుకొని నేను అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాను. అండ్ స్టోరీ ఏంటి అంటే, కుబేరుడు తెలుసు కదండి అందరికీ. ఇక్కడ నలకుబేరుడు నేను ఫస్ట్ టైం వింటున్నాను. మీలో ఎవరన్నా తెలిస్తే కింద కామెంట్ చేయండి. కుబేరుని కొడుకు పేరు నలకుబేరుడు, ఈయన సోదరుని పేరు మణిసుగ్రీవుడు. ఇద్దరు అన్నతమ్ములన్నమాట. భూలోకంలో రావణాసురుడు లంకను 14 లోకాలను గడగడలాడిస్తూ తన జైత్రయాత్రని సాగిస్తూ ఉన్నాడనమాట. అయితే ఒకరోజు తను కైలాసానికి వెళ్ళి అక్కడ స్వామివారిని సేవించి అదే కైలాస పర్వతం పైన విశ్రమిస్తాడనమాట. కొద్దిసేపటి తర్వాత గాజుల సవ్వడయిందని తన 20 కళ్ళను తెరిచి మరీ చూస్తారనమాట. చూడగానే తన ముందు ఒక అందాల రాశి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. కళ్ళు తెరిచిన వెంటనే ఆవిడ చేయి పట్టుకొని లాగుతారనమాట. అప్పుడు ఆమె దండం పెట్టి, నేను రంభని, నేను నలకుబేరుడి భార్యని. ఆ నలకుబేరుడు ఎవరో తెలుసా? నీ సోదరుడు కుబేరుడు ఉన్నాడు కదా, అతని కుమారుడు నీకు కూడా కుమారుడే, అతని భార్యనే నేను నీకు కోడలనవుతాను, మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్తుంది అనమాట. అయినా కూడా వినిపించుకోకుండా అమ్మవారిని బలాత్కరిస్తారు. అప్పుడు అమ్మవారు రంభ తన భర్త దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తుంది అనమాట. అప్పుడు కోపంతో నలకుబేరుడు రావణాసురుడికి ఒక శాపం ఇస్తాడనమాట. ఏమని అంటే, ఏ స్త్రీ యొక్క అనుమతి లేకుండా మీద చెయ్యి వేస్తారో అప్పుడు ఆయన తల 7 వక్కలవుతుందని చెప్పిస్తాడనమాట. అందుకని అమ్మవారిని చేతితో తాకకుండా కింద పడిపోయిన అమ్మవారిని భూమితో సహా పెకిలించి తీసుకెళ్ళిపోతాడనమాట. అలా ఇచ్చిన శాపం వల్ల అమ్మవారిని అశోకవనంలో అలా సంవత్సరం పాటు వేధించాడనమాట. అండ్ నేను అమ్మవారిని తీసుకొచ్చి అలాగే ఎందుకు అశోకవనంలో వదిలిపెట్టేశాడు అని అనుకునేదాన్ని ఇన్ని రోజులు. అండ్ ఈ చిన్న స్టోరీ చదివిన తర్వాత రావణాసురుడికి నిజంగా శాపం వల్ల ఇలాగ ప్రవర్తించడం నాకు అసలు తెలియదు. అండ్ స్టోరీ చదువుతూ ఉంటే చదవాలనిపించింది, చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఈ ప్రోగ్రామ్ మేము ఎప్పుడూ చేయమన్నమాట. ఈ క్లీనింగ్ ప్రోగ్రామ్ మా దాకా ఎప్పుడు రాదు. ఇక్కడ అర్ణక్క అనే ఒక ఆవిడ ఉంటుంది. ప్రతి మంగళవారం శుక్రవారం తనే మొత్తం క్లీన్ చేసి అమ్మవారికి అభిషేకం చేసి అమ్మవారికి వస్త్రాలు సమర్పించి అమ్మవారికి బియ్యం కూడా పోసి అక్కడ మొత్తం ఆవిడే చూసుకుంటారనమాట. గుళ్ళో పూజారి చేస్తే ఎలా చేస్తారో మొత్తం ఆవిడే చేస్తారనమాట. అయితే ఈరోజు తను రానట్టుంది, అందుకనే గుడి చాలా చిన్నపోయినట్టుగా అనిపించింది నాకైతే. అండ్ మేమిద్దరం అయితే కొంచెం లక్కీ అని అనుకున్నాం అనమాట. అండ్ ఎంతమందికి దొరుకుతుంది చెప్పండి అమ్మవారి గుళ్ళో ఇట్లాగా సేవ చేసుకునే భాగ్యం? అది కూడా అదృష్టం ఉంటేనే చేస్తాము, అందరి వల్ల అయ్యేది కాదు. చెయ్యాలని మనకున్నా కూడా అది మనకు అదృష్టం ఉండాలి. అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా ఇద్దరం అయితే ఈ పని చేసాం అనమాట. మేము వెళ్ళేసరికి 8:30 అయిందనమాట. మొత్తం క్లీనింగ్ ప్రోగ్రామ్ చేసుకొని అమ్మవారికి పూజ చేసుకొని వచ్చేసరికి 9:30, ఒక 1 అవర్ అయితే పట్టింది. అంతే సింపుల్గా నేనైతే శుక్రవారం మంగళవారం డైలీ రొటీన్ అయితే ఇలాగే చేసుకుంటూ ఉంటానన్నమాట. పెద్దగా ఆపసోపాలు ఏమి పడకుండా చేతనైనంత వరకు ఈ క్లీనింగ్ ప్రోగ్రాం కానివ్వండి, నాకు చేతనైనంత పరిధిలో పూజలు పునస్కారాలు అంతే అండి. అంతకు మించి తాహతకు మించి ఏది చేయొద్దు, వెళ్ళ కీల పడిపోతాం అనమాట అంతకంటే ఎక్కువ చేస్తే. అండ్ మా అమ్మవారి గుళ్ళో చాలా రోజుల నుంచి అసలు నీళ్ళు రావట్లేవు అనమాట. నీళ్ళు లేక అండ్ పక్క వాళ్ళని మరీ వేధించి బాధ పెట్టి మరీ అక్కడి నుంచి ఒక 2 బిందెలు నీళ్ళు తీసుకొని ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసి ఇట్లాగా గుడి అయితే శుభ్రం చేసి అమ్మవారికి దండం పెట్టుకొని రిటర్న్ అయ్యాను అనమాట. అండ్ ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. వ్లాగ్లో ఏ విషయం నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అండ్ ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.